ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వర్షాలు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా బీభత్సంగా ఉన్నాయి. మరి ఇక్కడ మీరు అందరూ చూడండి, మత్తడి దూరంగా దుంకుతున్నది. చెరువు కట్ట కూడా మరి ఎలాంటి పరిస్థితి ఏమైందో చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ చెరువు కట్ట, ఈ కట్ట పక్కన ఉన్నటువంటి ముదిరాజ్ గల్లీ ఏదైతే ఉన్నదో కూడా చాలా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు అందరికీ సమాచారం ఇచ్చుకుంటూ అని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లనే సైసాబుల దగ్గర చాలా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నది. సైసాబుల దగ్గర మరి ఆ చెరువు కట్ట కింద ఉన్న గుంజాల్పూర్ విలేజ్ కానీ, షేర్బీపేట కానీ, అలా షేర్బీపేట కానీ విలేజ్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ మరి ప్రమాదంగా, చాలా ప్రమాదంగా ఉన్నది ఎక్కడైతే సైసాబుల దగ్గర. కాబట్టి ఆ చెరువు కింద ఉన్న రోజులున్నా ఎవరున్నా దయచేసి వర్షాలు తగ్గేంత వరకు రైతులు కూడా ఎవరు కూడా ఆ ఏరియాకు పోకూడదని మేము మీకు విన్నవిస్తున్నాం. ఆ చెరువు కింద ఉన్న ప్రజలందరూ కూడా చాలా అందరూ అప్రమత్తంగా ఉండాలని విన్నవిస్తూ ఉన్నాం. రాంపూర్ వరకు కూడా.